నిరుపేద అమ్మాయి పెళ్లికి అండగా శ్రీనివాస్ గుప్తా ఐవీఎఫ్ రాష్ట్ర కామారెడ్డి జిల్లా రాజంపేట మండలంలోని ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన మంద రాజమణి బాలయ్య కుమార్తె లావణ్యకు వివాహం ఉన్నందున నాగోల్ ఉప్పల క్యాంపు కార్యాలయంలోకి వారికి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు రాష్ట అధ్యకుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా స్వప్న దంపతులు పుస్తే మట్టలు చీర గాజులు అందజేయడం జరిగిందని ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట చైర్మన్ డాక్టర్ బాలు తెలిపారు ఈ సందర్భంగా ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట చైర్మన్ డాక్టర్ బాలు మాట్లాడుతూ ఉప్పల శ్రీనివాస్ గుప్తా యాబై జన్మదినం సందర్భంగా పుస్తే మట్టెలు అందజేయడం జరిగిందని పేలాది మంది పేదింటి ఆడబిడలిని వివాహానికి పుస్తే మెట్టెలు చీర గాజులు అందజేయడం మానవతా దృక్పథానికి నిదర్శనమని అన్నారు ఈ కార్యక్రమంలో కామారెడ్డి రక్తదాతల సమూహ అధ్యక్షులు జమీర్ హైమద్ ఉపాధ్యక్షులు పెంకటరమణ పాల్గొనడం జరిగింది ఈరోజు కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందినటువంటి మరి వధువుకు పుస్స్యమట్టలు కావాలని ఇంటర్నేషనల్ మ్యాష్ ఫెడరేషన్ కామారెడ్డిని అడగడంతో మరి సమాజ సేవకులు మరి ఎన్నో వేలాది మంది ఆడపిల్లల పెళ్లిళ్లకు పుస్స్యమట్టలు అందజేస్తున్నటువంటి గొప్ప మానవతావాది మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా ఈరోజు వారికి ఇష్టమట్టాలను అందజేయడం జరిగింది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఒక ప్రాంతానికనే కాకుండా ఒక కులానికనే కాకుండా అన్ని కులాలకు అన్ని మతాలతో సంబంధం లేకుండా పేదవారు ఎవరు వచ్చి అడిగినా వాళ్ళ పెళ్లిళ్ళు జరగాలి ఆడపిల్లల పెళ్లి తల్లిదండ్రులకు భారం కాకూడదు అనేటువంటి ఒక మంచి సంకల్పంతో మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ మంచి కార్యక్రమాన్ని ఉపలస్సీన మరి చేపట్టడం జరిగింది మరి ఈరోజు వాళ్ళ జన్మదినం అని అంటే ఈరోజు వెంటనే కామోరేట్ అయినప్పటికీ కూడా స్పందించి వారికి అందజేసినందుకు మరి ఇంటర్నేషనల్ వైస్ ఫెడరేషన్ పక్షాన కమరెడ్డి బ్లెడ్ ఉన్న ఆర్గనైజేషన్ పక్షాన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు కొడు ముందు కూడా కొనసాగించాలని వాళ్ళ